తిథి, వార, నక్షత్ర, కరణము, యోగములతోటి కలిపి పంచాంగం అనేది ఏర్పడింది. అయితే పురాణాల ప్రకారం దీని పుట్టుక ఎలా జరిగింది?
బ్రహ్మాండ పురాణంలో ఒక కథ ఉంది అని చెబుతారు. అలాగే విష్ణు పురాణంలో కూడా ఈ ప్రస్తావన మనం గమనించవచ్చు. తిథి, వారం, నక్షత్రం, యోగం అనే ఈ నాలుగు బ్రహ్మదేవుడి నాలుగు ముఖాల నుంచి ఉద్భవించినవి అని మనకు స్కంద పురాణం కూడా వివరిస్తుంది. ప్రధానంగా స్కంద పురాణంలో ఉన్న కథ.
ఉమ్.
ఇక ఐదవ శిరస్సు కూడా బ్రహ్మకు పూర్వం ఉండేది కనుక ఆ రూపంలో కరణం కూడా ప్రాదుర్భావమైంది.
ఉమ్.
కాలానికి సృష్టికర్త ఆ బ్రహ్మదేవుడే కనుక తన ఐదు ముఖాలలో నుంచి తిథి, వారం, నక్షత్రం, యోగం, కరణం అనే ఐదింటిని మనకు అందించి కాలాన్ని గణన చేసేటటువంటి విధానాన్ని బోధించాడు అని ఈ స్కంద పురాణ సారాంశం. ఆ సందర్భంలో తిథి వలన శ్రేయస్సు కలుగుతుంది. తిథి తెలుసుకుంటే మనకు మేలు కలిగే అంశాన్ని మనం పాటించగలుగుతాం. వారం తెలుసుకుంటే ఆయుర్దాయం పెంచుకోవచ్చును. అలాగే ఇతర మిగతా విషయాలలో కూడా నక్షత్రం చేసిన పాపాన్ని తొలగిస్తుంది, యోగం రోగం రాకుండా చేస్తుంది, కరణం కార్యసిద్ధిని కలిగిస్తుంది. ఐదింటికి ఐదు ప్రయోజనాలను కూడా ఈ పురాణం తెలియజేస్తుంది. బ్రహ్మ ఐదు ముఖాలలో నుంచి ఈ ఐదు వెలువడినవి అనే సారాంశాన్ని పురాణ జ్ఞానం ద్వారా మనం గుర్తించవచ్చు.